మెదక్ జిల్లా BRS పీఠం దక్కేదెవరికి? బీసీ నేతకే గులాబీ పగ్గాలిస్తారా? రేసులో ఉన్న ఆ ఇద్దరు నేతలు ఎవరు? ఈసారైనా పార్టీ పదవి బీసీని వరించనుందా? ఇప్పటికే Congress, బీజేపీ నుంచి బీసీలకే అధ్యక్ష పదవి కట్టబెట్టారు. అదే పార్టీలో BRS పార్టీ అధిష్టానం అడుగులు వేస్తుందా? మరి అధిష్టానం ఆ జిల్లాలో ఎవరి వైపు మొగ్గు చూపుతోంది? జిల్లాలో రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి? ఇంతకీ జిల్లా అధ్యక్ష పదవి రేసులో ఉన్న లీడర్లు ఎవరు? ఆ వివరాలేంటో ఈ కథనంలో చూద్దాం.
BRS జిల్లాల పార్టీ అధ్యక్షుల ఎంపికలో బీసీ నేతలకు అవకాశం కల్పిస్తుందా అంటే అవుననే సంకేతాలు అందుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన పార్టీలన్నీ బీసీ మంత్రాన్నే పఠిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గులాబీ పార్టీ సైతం బీసీలకే పెద్దపీట వేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. బీసీలకు BRS తోనే న్యాయం జరుగుతుందని ఇటీవల ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మెదక్ జిల్లా BRS పార్టీ అధ్యక్ష పదవి బీసీ నేతలకు ఇవ్వాలనే ఆలోచనతో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో జిల్లాలో ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. రాబోయే స్థానిక సంస్థల్లో సైతం బీసీలకే పెద్ద ఎత్తున టిక్కెట్లు కేటాయించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే మెదక్ జిల్లాలో ప్రధాన పార్టీలైన Congress, బీజేపీలు జిల్లా అధ్యక్షులను బీసీలకు కేటాయించింది. అదే కోవలోకి గులాబీ పెద్దలు సైతం ఆలోచిస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఇకపోతే మెదక్ జిల్లా BRS పార్టీ అధ్యక్ష పదవిని బీసీ నేతలకే కట్టబెట్టాలని గులాబీ బాస్ కేసీఆర్ యోచిస్తున్నట్టు జిల్లాల్లో చర్చ జోరుగా సాగుతోంది. ఇదివరకే Congress, బీజేపీ పార్టీలు జిల్లా అధ్యక్ష పీఠాలను బీసీ నేతలకే ఇవ్వడం జరిగింది. BRS పార్టీ సైతం అదే సూత్రాన్ని పాటించనున్నట్టు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. జిల్లాలలో పార్టీ అధ్యక్ష పగ్గాలను బీసీలకు కేటాయిస్తే ప్రధానంగా మెదక్కు చెందిన ఆరెళ్ల మల్లికార్జున గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన చంద్రగౌడ్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా బీజేపీ, Congress పార్టీల అధ్యక్షులను ఇప్పటికే నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన వారికి కేటాయించడం జరిగింది. Congress పార్టీ జిల్లా అధ్యక్షునిగా రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, బీజేపీ అధ్యక్షునిగా వాల్దాస్ మల్లేష్ గౌడ్ ఎంపికైన విషయం అందరికీ తెలిసిందే. ఇదే తరహాలో BRS పార్టీ సైతం అధ్యక్ష పీఠం బీసీ నేతకే దక్కుతుందన్న ప్రచారం జిల్లాలో జోరుగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో మాజీ మెదక్ మున్సిపల్ చైర్మన్ ఆరేళ్ల మల్లికార్జున్ గౌడ్తో పాటు మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ఇక మల్లికార్జున గౌడ్ తెలంగాణ ఉద్యమం నుంచి BRS పార్టీని నమ్ముకుని అంచెలంచెలుగా ఎదిగారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో చురుకైన పాత్ర పోషిస్తూ ఉద్యమాన్ని మెదక్ నియోజకవర్గంలో హోరెత్తించారు. గులాబీ బాస్ కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డికి సన్నిహితుడిగా ఉంటూ పార్టీ కార్యకలాపాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. బీసీ వర్గానికి చెందిన మల్లికార్జున గౌడ్ యువ నేతగా జిల్లాలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మెదక్ ఎమ్మెల్యేగా పద్మా దేవేందర్ రెడ్డి గెలుపు కోసం కీలక పాత్ర పోషించారు. పార్టీని నమ్ముకుని పనిచేసిన ఆయన మెదక్ జిల్లా కేంద్రంలో పార్టీ బలోపేతానికి విశేష కృషి చేశారు. అంతేకాకుండా అన్ని పార్టీల నేతలతో సత్సంబంధాలు కలిగి ఉండి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ తానున్నానని ముందు నిలబడే వ్యక్తిగా పేరు సంపాదించుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావుకు సన్నిహితుడిగా మల్లికార్జున గౌడ్కు జిల్లా అధ్యక్ష పదవి లభిస్తే పార్టీ మరింత బలోపేతమవుతుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే మరో బీసీ నేతగా పార్టీలో గుర్తింపు పొందిన నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి నమ్మిన బంటుగా ఉన్న చంద్రగౌడ్ రెండు పర్యాయాలు మదన్ రెడ్డి గెలుపునకెంతో కృషి చేశారు. తదనంతరం తన నాయకుడు మదన్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీలోకి వెళ్లారు. కానీ మాజీ మంత్రి హరీష్ రావు మీద గౌరవంతో చంద్రగౌడ్ పార్టీని నమ్ముకుని BRS పార్టీలో కొనసాగుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS నుండి పోటీ చేసిన సునీతా లక్ష్మారెడ్డి గెలుపులో చంద్రగౌడ్ కీలక పాత్ర పోషించారు. చంద్రగౌడ్కు హత్నూర్ మండల ఇన్ఛార్జ్ ఇవ్వడంతో నియోజకవర్గంలోని BRS కు హత్నూర్ మండలం నుండే ఎక్కువగా లీడ్ రావడానికి కారకులయ్యారు. అంతేకాకుండా BRS హయాంలో రెండు పర్యాయాలు జిల్లా గ్రంథాలయ చైర్మన్గా పనిచేసి జిల్లా వ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మొత్తానికి BRS పార్టీ అధినేత గులాబీ బాస్ బీసీ నేతకే జిల్లా కారు స్టీరింగ్ అప్పజెప్పే అవకాశం ఉంది. ఆ సామాజిక వర్గానికి చెందిన నేతకే జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారా? మల్లికార్జున్ గౌడ్, చంద్రగౌడ్ ఇద్దరు ముఖ్య నాయకులు రేసులో ఉన్నారా? వీరిలో అధిష్టానం ఎవరికి అధ్యక్ష పీఠం దక్కుతుంది? పార్టీ హైకమాండ్ ఎవరికి జై కొడుతుంది, ఎవరికి నై అంటుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.